అక్టోబర్ నుంచి ఫిబ్రవరి వరకు గురువు వక్రీకరించి వక్రత్యాగం చేశాడు. ఇప్పుడు మనకి ఎలా బాగుంటుంది? సంవత్సరంలో 3 నెలలు ఇప్పుడు ఎంతో కష్టంగా ఎందుకు ఉంటుంది? 9 నెలలు మాత్రమే ఎందుకు బాగుంటుంది? కొంతమందికి 3 నెలలు మాత్రమే బాగుంటాం, 9 నెలలు బాగోపోవడం ఎందుకు జరుగుతుంది? గురు దశ కానీ గురు అంతర్దశ జరిగేవాళ్ళు కానీ అసలు ఈ దశ అనుకూలించాలంటే ఏం చేయాలి? గ్రహాలన్నింటిలోనూ అత్యంత శుభగ్రహమైన గురువు యొక్క అనుగ్రహం పొందాలంటే మీ రాశిని బట్టి మీరు ఏం చేస్తే బాగుంటుంది?
ఇప్పటి వరకు ఎన్నో చోట్ల మీ సమస్యకు పరిష్కారం కోసం వెతికి వెతికి అనేక డబ్బులు పోగొట్టుకుని అలసిపోయారా? ఇక మీ సమస్యలు ఎట్టి పరిస్థితుల్లోనూ తీరవనుకుంటున్నారా? అయితే ఒక్కసారి మీకు ఎటువంటి సమస్య ఉన్నా సరే గాయత్రి జ్యోతిషాలయాన్ని సంప్రదించండి. అసలు మీ సమస్యకు కారణమైన పాపగ్రహాలని కనిపెట్టి అవి పెట్టే బాధలకు దశమహావిద్యల ద్వారా, అలాగే ఇప్పుడు ఎంతో ఫేమస్ అవుతున్న సీక్రెట్ బుక్ మెథడ్ ద్వారా మీకు 100% సొల్యూషన్ కేవలం 2000 రూపాయలకు అందిస్తాం. మరి ఎటువంటి ఫీజు కూడా మీ నుండి ఎక్స్ట్రా వసూలు చేయం. కేవలం 40 నుంచి 60 రోజుల్లోపు మీ సమస్యకు 100కు 100% పరిష్కారం దొరుకుతుంది. దానికోసం మీరు మీ పుట్టిన తేదీ, పుట్టిన సమయం, పుట్టిన ఊరు వివరాలను 9160803649 అనే నంబర్కు వాట్సాప్ ద్వారా పంపించి గూగుల్ పే లేదా ఫోన్పే ద్వారా 2000 రూపీస్ పే చేసి స్క్రీన్ షాట్ని అదే నెంబర్కి వాట్సాప్ ద్వారా పంపండి. కేవలం 10 రోజుల్లోపు ఒకరోజు ముందుగా మీకు టైం ఇన్ఫామ్ చేసి ఆ టైంకి మేము ఫోన్ చేసి మీ సమస్యకు పరిష్కారం తెలుపుతాం. 100కు 100% మీ సమస్యకు పరిష్కారం దొరుకుతుంది.
గురు వక్రం మనకి అక్టోబర్ 9, 2024 నుండి ఫిబ్రవరి 4, 2025 వరకు గురువు వక్రం తిరిగాడు. వక్రం తిరగడం అంటే వృషభ రాశిలో ఉన్న గురువు మిథున రాశిలోకి వెళ్లకుండా మిథున రాశి నుంచి వెనక వైపుకు రావడం అనమాట. అంటే గురువు అంటే ఏంటంటే మన జాతక చక్రంలో గురువు యొక్క ప్లేస్ అనేది పూర్వజన్మలో మనం చేసుకున్న పుణ్యాన్ని బట్టి ఏర్పడుతుందన్నమాట. దానివల్ల గురువు బాగుంటే ఆ వ్యక్తికి ఇప్పుడు ప్రజెంట్ లైఫ్లో మనీ కానివ్వండి, సంతోషాలు కానివ్వండి, పిల్లలు కానివ్వండి, వాళ్ళ ఆరోగ్యాలు, మీ ఆరోగ్యాలు, తల్లిదండ్రులు ఆరోగ్యాలు, ఒక రకంగా చెప్పాలంటే కంప్లీట్ కంఫర్ట్ అనమాట. అటు నువ్వు పేదవాడు అవనివ్వండి, మధ్యతరగతి వాడు అవనివ్వండి, కోటీశ్వరుడు అవనివ్వండి, ఎవరైనా సరే వాళ్ళ జీవితం ఎక్కడ అంటే మనం వెళ్ళగానే బస్ స్టాండ్లో బస్సు దొరికేయడం, లేకపోతే ఏదైనా చిన్న పని అనుకోగానే టక్కన అయిపోతాం. ఎందుకు కార్డు పట్టుకుని ఏటీఎంకి వెళ్తే టక్కన మనం వెళ్ళిన ఒకే ఏటీఎంఏ పనిచేయడం, అలా కాకుండా 5-6 ఏటీఎంలకు తిరిగినా సరే డబ్బు రాకపోవడం, ఇలాంటివన్నీ కూడా, ఇలాంటి చిన్న చిన్న విషయాలన్నీ కూడా గురువు మీద ఆధారపడతాయి. గురువు బలం ఉన్నవాడు ఎన్ని కష్టాలు వచ్చినా ప్రశాంతంగా ఏసీ వేసుకుని బెడ్రూమ్లో కూర్చుని బాధపడతాడు. గురుబలం లేనివాడు ఎండలో మాడిపోతూ బాధపడతాడనమాట. ఒక రకంగా చెప్పాలంటే గురుబలం అనేది కంప్లీట్గా కంఫర్ట్స్కి సంబంధించిందనమాట. గురువు అంటే సుఖాలు, సంతోషాలు. అయితే ప్రతి వ్యక్తికి కూడా గురువు వక్రం వచ్చినప్పుడు, గురువు మామూలుగా ఉన్నప్పుడు డిఫరెన్స్ ఉంటుంది. మీరు ప్రతి ఒక్కరు కూడా లైఫ్లో ఈ డిఫరెన్స్ని అబ్జర్వ్ చేసుకోవాలి. ప్రతి సంవత్సరం 3 నెలల పాటు గురువు వక్రీకరిస్తూ ఉంటాడు. ఒకసారి ఆగస్టు, సెప్టెంబర్, అక్టోబర్ అవ్వచ్చు, ఒకసారి సెప్టెంబర్, అక్టోబర్, నవంబర్, ఈసారి వచ్చిందంటే అక్టోబర్, నవంబర్, డిసెంబర్, జనవరి, ఇలా 3-4 నెలల పాటు గురువు వక్రీకరించినప్పుడు ఒకలాగా, అంటే సంవత్సరంలో మీరు అబ్జర్వ్ చేస్తే ఒక 3 నెలలు హార్డ్గా ఉండడం, 9 నెలలు బాగా ఉండడం, లేదంటే సంవత్సరంలో 3 నెలలే బాగుండటం, 9 నెలలు హార్డ్గా ఉండడం, ఇదంతా కూడా గురువు వక్రం వల్లే జరుగుతుందన్నమాట. అంటే ఇది గురుమహాదశ జరిగే వాళ్ళకి, గురువు అంతర్దశ జరిగే వాళ్ళకి ఎక్కువ 100కు 100% ఎఫెక్ట్ అనేది ఉండే అవకాశం ఉంటుంది. మిగతా వాళ్ళకి మాత్రం నార్మల్గా ఉంటుంది. మిగతా వాళ్ళు అనే పదం చాలా ఇంపార్టెంట్ అనమాట. మనం చాలా దురదృష్టవంతులు లేకపోతే చాలా ఇబ్బందులు ఉన్నప్పటికీ కూడా ఈ గురుబలం, మిగతా గ్రహాలు ఎలా ఉన్నా సరే గురుబలంతో సర్వే అయిపోవటం అనమాట. అంటే మనం ఎలాంటి ఇంట్లో పుట్టినా, ఎలాంటి పరిస్థితుల్లో ఉన్నప్పటికీ కూడా ఆ టైంకి ఏదో చివరి నిమిషంలో ఏదో మిరాకిల్ జరిగి మన పరిస్థితులు స్మూత్గా వెళ్ళిపోతున్నాయి అంటే దానికి కారణం గురుబలం ఉండడం. అలాంటి స్మూత్నెస్ అనేది ఈ వక్రీకరించినప్పుడు ఉండదన్నమాట. ఆ టైంలో రకరకాల ఇబ్బందులు, ఇంట్లో ప్రశాంతత లేకపోవటం, ఎప్పుడు చూడనంత బాధలు అనుభవిస్తున్నారంటే గురువు వక్రించినప్పుడు చాలా వరకు కూడా ఆ మనిషికి ఎందుకు బతుకుతున్నామా అని ఆ సంవత్సరంలో 3 నెలలు అనిపించే అవకాశం ఉంటుందన్నమాట. చాలా కష్టంగా ఉంటుంది. మనం చేసే పూజలు పనిచేయవు, మనం గుడికి వెళ్తే అవి పనిచేయవు, మనం ఇంతవరకు చదివే మంత్రాలు పనిచేయవు, ఏవి కూడా పనిచేయవంట ఆ 3 నెలలు. మళ్ళీ గురువక్రం అయిపోయిన తర్వాత ఒక్కసారిగా అంతా కూడా ఏదో మన మీద మట్టిని ఎవరో కడిగేసినట్టుగా చాలా చక్కగా ఉండే అవకాశం ఉంటుంది. ఇదంతా కూడా ఎవరికంటే గురువు జాతకంలో నార్మల్గా ఉన్న వాళ్ళకి మాత్రం. అదే గురువు జాతకంలో వక్రీకరించి ఉంటే, వక్రీకరించి ఉన్న వాళ్ళకి ఏముంటుందంటే లైఫ్లో ఫస్ట్ పాయింట్ ఏంటంటే అతను అమ్మాయి అయినా అబ్బాయి అయినా ఒక వ్యక్తిని బాగా ఇష్టపడతాడనమాట. విపరీతంగా ఇష్టపడడం అనమాట. బాగా అట్రాక్ట్ అయిపోయి అతను సంతోషంగా ఉంటేనే ఇతను సంతోషంగా ఉండడం, అది భార్యాభర్తలు అవ్వచ్చు, బయట వాళ్ళు అవ్వచ్చు, ఎవరిని అతను వాళ్ళు సంతోషంగా లేకపోతే వీళ్ళు సంతోషంగా లేకపోవడం, ఇది ఒకటి ఫస్ట్ అనమాట. నెక్స్ట్ ఏంటంటే జాతకంలో గురువు వక్రం వక్రించి ఉన్న వాళ్ళకి కన్ఫ్యూజన్ లైఫ్ మీద, డైరెక్షన్లెస్ లైఫ్ అనమాట. మనం ఎంత బాగా ఆలోచించినా ఎవడో మన డైరెక్షన్ మార్చేస్తూ ఉంటాడు. మళ్ళీ పాపం ఆ డైరెక్షన్ పట్టుకుని ఈ వ్యక్తి వెళ్ళినప్పటికీ కూడా అది సరిగ్గా అవ్వకపోతే ఎవడైతే మీ డైరెక్షన్ మార్చాడో వాడే మిమ్మల్ని బ్లేమ్ చేసే అవకాశం ఉంటుంది. గురువక్రం ఉన్న వాళ్ళకి జీవితంలో 100% కష్టపడితేనే ఏదో 60-70% పాజిటివ్ ఫలితాలు వచ్చే అవకాశం ఉంటుంది. వీళ్ళు 60% కష్టపడితే ఓన్లీ 30% ఫలితాలు వచ్చే అవకాశం ఉంటుంది. ఖచ్చితంగా ప్రతి ఒక్కరు కూడా జాతక చక్రంలో గురువు వక్రించి ఉన్నాడో లేదో చూసుకోవాలన్నమాట. వక్రించి ఉంటే మాత్రం వాళ్ళు ఏ పనైనా సరే ఒక్కసారి కాదు 10 సార్లు చేస్తేనే ఆ పని అయ్యే అవకాశం ఉంటుంది. ముఖ్యంగా గురుమహాదశ ఎవరైనా చెప్తారు, గురుమహాదశ అనగానే చాలా బాగుంటుంది, రాబోయే రోజుల్లో అద్భుతంగా ఉంటుందని. మీ గురుమహాదశ కలిసి రావట్లేదు, గురుమహాదశలో ఇబ్బందులు వస్తున్నాయంటే కంప్లీట్గా అయితే గురువు వక్రీకరించి ఉండాలి, లేకపోతే గురువు పూర్తిగా నీచిపట్టి ఉండాలి. ఇలా ఉంటే మాత్రం మీకు వక్రం టైంలోనే కొంత ఏదో బాగుందనిపిస్తుంది. వక్రం లేని టైంలోనే మాత్రం ప్రతిరోజు కూడా ఏదో బాగా ఇబ్బందులుగాను చిరాకులుగాను ఉండే అవకాశం ఉంటుందన్నమాట. ఇక ఈరోజు వీడియోలో ఏం చెప్పాలనుకుంటున్నామంటే, ఇప్పుడు మనకు అక్టోబర్, నవంబర్, డిసెంబర్, జనవరి, ఫిబ్రవరి ఈ టైం అంతా అయిపోయింది. గురువక్రం కంప్లీట్ అయిపోయింది. రాబోయే రోజుల్లో గురువు వక్రత్యాగం చేయడం వలన తప్పకుండా చాలా వరకు మంచి ఫలితాలు అనేవి రాబోతున్నాయి. అవి ఎవరికి రాబోతున్నాయి? జాతకంలో గురువు వక్రం లేని వాళ్ళకి రాబోతున్నాయి. వక్రం ఉన్న వాళ్ళకి మాత్రం చెడ్డ రోజులు రాబోతున్నాయి. మీ రాశిని బట్టి మీకు ఎలాంటి ఫలితాలు రాబోతున్నాయి విషయాన్ని తెలుసుకుందాం. ఇక వృషభరాశి వారికి సంబంధించి అష్టమానికి, లాభానికి, రాశికి అధిపతి అయిన గురువు కొంతకాలంగా ఎవరికైతే వ్యక్తిగత జాతకంలో గురువు బలంగా ఉంటాడో వాళ్ళందరూ కూడా చాలా వరకు సడన్గా లైఫ్లో ఏం జరుగుతుందో అర్థం కాకుండా సడన్గా ఏయో జరిగిపోవడం, వాటిలన్నిటికి ఏం చేయాలో తెలియని పరిస్థితులు ఏర్పడడం, అలాగే లాభస్థానం ఏ రకంగా కూడా మనం ఏ పని చేసినప్పటికీ కూడా పెద్దగా లాభాలు కనిపించకపోవడం, అసలు మనం పని చేస్తే ఏదైనా లాభం వస్తుందో లేదో డౌటు, వచ్చిన డబ్బులు అన్నీ కూడా ఖర్చు అయిపోవడం, దాచుకోవడం తగ్గిపోవడం, వచ్చేది కనిపించకపోవడం, అలాగే రాశిలోనే ఉండడం వలన ఏ పనైనా సరే ఒక్కసారి కావదనమాట, రిపీటెడ్ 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 కావడం, ఏ రకంగా చూసినప్పటికీ కూడా అలసిపోవడం, ఈ బాడీలో ఎనర్జీ అంతా అయిపోవడం, క్రిటికల్ ప్రాబ్లమ్స్, ఆ క్రిటికల్ ప్రాబ్లమ్స్కి ఏం చేయాలో తెలియకపోవడం, ఇలాంటి పరిస్థితుల నుండి చాలా వరకు ఎవరైతే గురువు నార్మల్గా ఉండి ఉన్నారో వాళ్ళందరూ కూడా బయటపడే అవకాశం ఉంటుంది. అయితే వక్రం ఉన్న వాళ్ళు ఈ పరిస్థితులు అనుభవించి వాళ్ళు కూడా చాలా వరకు రిలీఫ్ అయ్యే అవకాశం ఉంటుంది. అయితే ఇక్కడ ఇప్పుడు వృషభరాశిలో జన్మించిన వాళ్ళందరికీ కూడా మంచి ఫలితాలే రాబోతున్నాయా అంటే, ఎవరికైతే వ్యక్తిగత జాతకంలో గురువు వక్రీకరించి ఉంటాడో వాళ్ళకు ఒక రకంగా, గురువు నార్మల్గా ఉంటాడో వాళ్ళకు ఒక రకంగా ఫలితాలు ఖచ్చితంగా ఉండే అవకాశం ఉంటుందన్నమాట. ఒకవేళ మీ జాతకంలో గురువు నార్మల్గా ఉంటే తప్పకుండా కొంతవరకు ఒక జ్ఞానం అనేది వస్తుంది అనమాట. ఎందుకంటే రాశిలోనే గురువు ఉన్నాడు కాబట్టి, వక్రత్యాగం చేశాడు కాబట్టి మనం అసలు ఏం చేయాలి, ప్రస్తుత పరిస్థితుల నుంచి బయటపడాలంటే ఏం చేయాలి, ఎలా మేనేజ్ చేసుకోవాలి, ఇంతవరకు నాలుగు వైపుల నుంచి మనల్ని ఎవరు పొడుస్తున్నట్టు ఉన్న పరిస్థితుల నుంచి చాలా వరకు బయటపడే అవకాశం ఉంటుందన్నమాట. కాబట్టి ఎప్పుడైతే మనం కొంచెం సేఫ్గా అవుతామో అలాంటప్పుడు కొంతవరకు ఆలోచనలు చక్కగా మారే అవకాశం ఉంటుంది. ఇది ఖచ్చితంగా దశ అంతర్దశ జరిగే వాళ్ళకి 100%, మిగతా వాళ్ళకి ఖచ్చితంగా 50% ఎఫెక్ట్ ఉండే అవకాశం ఉంటుంది. అలాగే గురువు మీ పంచమాన్ని, సప్తమాన్ని, భాగ్యాన్ని చూడడం వలన కొంతవరకు ఇంతవరకు అసలు కనీసం మన సంతోషం గురించి ఆలోచించడం, మనకు నచ్చిన వాళ్ళతో మాట్లాడడము, లేకపోతే ఫోన్ చేయడము, ఇలాంటివి కూడా ఆలోచన కూడా కష్టంగా ఉన్న పరిస్థితుల నుంచి బయటపడి కొంతవరకు అవన్నీ కూడా మళ్ళీ మీకు కొంతవరకు కనెక్ట్ అవ్వడం, వాటితో కొంత హ్యాపీగా ఉండడం. మెయిన్గా షేర్ మార్కెట్లో ఉన్న వాళ్ళకి, దాంట్లో బాగా ఇన్వాల్వ్ అయిన వాళ్ళకి గత 4 నెలలుగా అక్టోబర్ నుంచి ఫిబ్రవరి వరకు ఉన్న పరిస్థితుల నుంచి కొంతవరకు బయటపడడం, వాటిల్లో లాసుల నుంచి గెయిన్స్కి వెళ్ళడం, గ్యాంబ్లింగ్ వీటిల్లో కూడా పోగొట్టుకున్న వాళ్ళు మళ్ళీ వాటిల్లోనే కొంతవరకు మళ్ళీ రీగెయిన్ అవ్వడం, ఫైనాన్షియల్గా ఉద్యోగం కాకుండా వేరే ఇతరత్ర ఏదైనా పెట్టుబడులు పెట్టడం, వేరే ఏదైనా సైడ్ ఇన్కమ్స్ 2-3 బిజినెస్లు చేసేవాళ్ళు, వీళ్ళందరికీ కూడా కొంతవరకు పాజిటివ్నెస్ అనేది కనిపిస్తుంది. ఇక సప్తమ స్థానం వివాహం కోసం చూస్తున్న వాళ్ళకి వివాహం జరగడం, తప్పిపోయిన వివాహాలు, చేతులారా చేజార్చుకున్నవి అన్నీ కూడా మళ్ళీ మనం సెట్ చేసుకోవడానికి చాలా మంచి టైం అనమాట. ఖచ్చితంగా ఈ టైంలో వివాహం చేసుకోవడానికి రైట్ టైం. శుక్రుడు బలంగా ఉన్నాడు, అలాగే చాలా వరకు కూడా మిగతా గ్రహాల యొక్క పరిస్థితి కూడా బాగుంది. గురువు కూడా కొంతవరకు రాశిలో ఉన్నప్పుడు మనం తీసుకునే ఏ నిర్ణయమైనా జ్ఞానంతో తీసుకునే అవకాశం ఉంటుందన్నమాట. చక్కగా కష్టపడి ముందుకు వెళ్తే మంచి ఫలితాలు వచ్చే అవకాశం ఉంటుంది. ఇక భాగ్యస్థానం అంటే లక్ కూడా కలిసి వచ్చే అవకాశం ఉంటుంది. అన్ని రకాలుగా ఎవరికైతే గురు మహాదశ జరుగుతుందో, గురువు అంతర్దశ జరుగుతుందో వాళ్ళకి లక్ అనేది కూడా చక్కగా ఫేవర్గా ఉండే అవకాశం ఉంటుంది. అలా కాకుండా ఎవరికైతే గురువు వ్యక్తిగత జాతకంలో వక్రీకరించి ఉంటాడో, గురువు వ్యక్తిగత జాతకంలో బాగా బలహీనంగా ఉంటాడో వాళ్ళందరికీ కూడా చాలా ఖచ్చితంగా ఇబ్బందులే వచ్చే అవకాశం ఉంటుంది. ముందు మీకు మీరే ఒక డైరెక్షన్ లేకుండా ఆలోచించడం, మీకు ఒక 2-3 డైరెక్షన్లు కాదు, ఒక 10 డైరెక్షన్లో ఆలోచనలు రావడం, ఆ ఆలోచనలు ఏది కరెక్టో ఏది కరెక్ట్ కాదో ఈ అర్థం కాకపోవడం, పరిస్థితులు మీకు మీరే చెడగొట్టుకోవడం, ఎవరో చెప్పిన మాటలు వినడం, దానికోసం వెళ్ళిపోవడం, అది ఫెయిల్ అవ్వడం, వాడిని మీరు తిట్టడం, మీరు వాడిని తిట్టడం, నేను ఇలా చెప్పలేదు నువ్వు ఇలా అర్థం చేసుకుని ఇలా వెళ్ళామని ఆడే మిమ్మల్ని బ్లేమ్ చేయడం, అది పర్సనల్ లైఫ్ కావచ్చు, మ్యారేజ్ లైఫ్ కావచ్చు, బిజినెస్ లైఫ్ కావచ్చు, ఇవన్నిట్లో కూడా ఇబ్బందులు వచ్చే అవకాశం ఉంటుంది. అలాగే ఏదైతే మీరు బాగా గురువు వక్రీకరించి ఉన్న వాళ్ళు లవ్లు, లవ్ స్టోరీలు, రిలేషన్స్, ఎఫైర్స్ వీటి వల్ల మీకు 0% ఉపయోగం కాబట్టి ఖచ్చితంగా మీకు గురువు వక్రం కనుక వ్యక్తిగత జాతకంలో ఉంటే అస్సలు వాటి జోలికి వెళ్ళొద్దు. అవి మీకు ఏ రకంగానూ కూడా ఉపయోగం ఉండే అవకాశం ఉండదు. ఎందుకంటే పంచమంలో కేతు ఉన్నాడు, మీకు ఏ రకంగానూ కూడా కనీసం వాళ్ళతో ఇంట్రాక్షన్ కూడా జరిగే అవకాశం ఉండదు. వాటిని పూర్తిగా వదిలేయండి. వక్రీకరించిన వాళ్ళు ముందు ఫోకస్ అంతా కూడా కష్టం, 100% కష్టపడాలి. 100% కష్టపడితే గురువు వక్రీకరించి ఉన్న వాళ్ళు 70, 60, 50% రిజల్ట్స్ వచ్చే అవకాశం ఉంటుంది. మీరు 50% కష్టపడితే 30%, 20% రిజల్ట్స్ వచ్చే అవకాశం ఉంటుంది. కాబట్టి ఎంత కష్టపడితే ఈ భాగ్యస్థానానికి, సప్తమ స్థానానికి సంబంధించి అంత చక్కటి ఫలితాలు వస్తాయి. ఎవరికైతే గురుదశ, గురు అంతర్దశ జరుగుతుందో వాళ్ళకి గురువు వక్రీకరించి ఉన్న వాళ్ళు, నార్మల్గా కూడా జాతకంలో వక్రీకరించి ఉన్న వాళ్ళు గురు జపం ఒకసారి చేయించుకుంటాం. అలాగే గురువుకు సంబంధించిన ధ్యాన శ్లోకాన్ని గురువారం గురువారం పొద్దున ఒక గంట, సాయంత్రం ఒక గంట దత్తాత్రేయుడి ధ్యాన శ్లోకం కానీ, దక్షిణామూర్తి ధ్యాన శ్లోకం కానీ, పంచాంగాల్లో ఉండే గురువుకు సంబంధించిన ధ్యాన శ్లోకాన్ని కానీ పొద్దున ఒక గంట, సాయంత్రం ఒక గంట చదివితేనే మంచి ఫలితాలు వచ్చే అవకాశం ఉంటుంది.